ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
డిసెంబర్ 29న ప్రభుత్వం కాంట్రాక్ట్స్ డేగా గుర్తించాలని విశాఖపట్నం MLA, BJP floor leader Vishnukumar Raju తెలిపారు. ఆదివారం నెల్లూరు రూరల్ పడారపల్లిలోని ఆర్వీఎస్ కళ్యాణ మండపంలో సబ్కా డైరీ ఆవిష్కరణ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆయన మాట్లాడుతూ, ప్రతి ఏడా ఆనవాయితీగా డిసెంబర్ 29న సబ్కా క్యాలెండర్ ఆవిష్కరణ జరుగుతుందన్నారు. అందులో భాగంగా ఈ ఏడాది నెల్లూరులో ఘనంగా డైరీ ఆవిష్కరణ జరిగిందన్నారు. రాష్ట్రంలో కాంట్రాక్టర్లు సకాలంలో బిల్లులు రాక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. ఆర్థిక సమస్యలతో 43 మంది ఆత్మహత్యలు చేసుకున్నారన్నారు. కాంట్రాక్టర్ల సమస్యల పరిష్కారానికి సబ్కా ఏర్పాటయిందన్నారు. కాంట్రాక్టర్ల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. సబ్కా ఆధ్వర్యంలో డైరీ ఆవిష్కరణ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ జోనల్ చైర్మన్ సురేష్ రెడ్డి, ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి, సబ్కా రాష్ట్ర అధ్యక్షులు వరప్రసాద్ నాయుడు, సెక్రటరీ హరిబాబు రెడ్డి, వైస్ ప్రెసిడెంట్ మీరా బాషా, జాయింట్ సెక్రటరీ సుభాన్ బాషా, రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుండి కాంట్రాక్టర్లు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా పాత్రికేయ మిత్రులకి, అట్లాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, అట్లాగే ఈ సబ్కా, State of Andhra Pradesh Building Contractors Association వారు నన్ను కూడా ఇక్కడికి ఆహ్వానించడము, ఇది ఏడవ సంవత్సరము కంటిన్యూస్గా కూడా వారు బుక్ లాంచింగ్ అంటే డైరీ లాంచింగ్, అదొకటే కాకుండా ఈరోజు వారు సొంత code of conduct, governance rules కూడా ఒక బుక్ కూడా లాంచ్ చేయటం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ప్రాబ్లమ్స్ లేని వారు అంటూ ఎవరు ఉండరు. కానీ అత్యధికమైన ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేది కాంట్రాక్టర్స్. కాంట్రాక్టర్స్ వారు ఉన్నది ఇంట్లో వస్తువులు కూడా అమ్ముకొని, బయట నుంచి అప్పులు తెచ్చి, ప్రభుత్వ పనులు కంప్లీట్ చేసి, ఇన్ టైంలో కంప్లీట్ చేసిన తర్వాత డబ్బులు రాక నానా ఇబ్బందులు పడుతూ ఇప్పటి వరకు సుమారు 43 మంది కాంట్రాక్టర్స్ సూసైడ్ చేసుకోవడం జరిగింది. అంటే ఈ పరిస్థితి ఈ రాష్ట్రంలో ఎంత ఇబ్బందికి గురవుతున్నారో సామాన్య కాంట్రాక్టర్స్, బడాబాబులు కాదు. పెద్ద పెద్ద కాంట్రాక్టర్స్ కి వాళ్ళకున్న పరిస్థితులు వేరు, ఇక్కడ ఉన్న పరిస్థితులు వేరు. ఇది చిన్న చిన్న కాంట్రాక్టర్స్ ఎక్కడ పనులు లేనటువంటి పరిస్థితుల్లో అన్ని పనులు కూడా పెద్ద పెద్ద వర్క్స్ కింద చేసేసిన మూలాన వీరికి కనీసం 10 కోట్లు, 5 కోట్లు, 15 కోట్లు వర్క్లు కూడా చేసుకోవడానికి అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో వారి బాధ ఎవరికి చెప్పుకోవాలా అని తెలియనటువంటి సిచ్యువేషన్స్ లో పనులు చేసిన దానికి డబ్బులు రావు పాత గవర్నమెంట్ దగ్గర నుంచి కూడా. అప్పుడు ఈ సబ్కా అనేది ఒకటి ఫార్మ్ అయింది. అందరి కాంట్రాక్టర్స్ ప్రాబ్లమ్స్ ఒకరు గోడు ఒకరు వినిపించుకోవడానికి ఒక సంస్థ అనేది ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి ఆ సమస్యని పరిష్కారం చేయటం గురించి ప్రయత్నం చేసే సంస్థే ఈరోజు మనకి ఇక్కడ సబ్కా. సబ్కాలో సుమారు 3000 మంది కాంట్రాక్టర్స్ మొత్తం ఆల్ ఓవర్ ఆంధ్ర రాష్ట్రంలో రిజిస్టర్ అయి ఉన్నారు. వారు సమస్యలన్నింటినీ కూడా ఈ సబ్కా అత్యంత అద్భుతంగా నిర్వహిస్తుంది. సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి దాని పరిష్కార మార్గానికి కూడా వారు పూర్తి ప్రయత్నం చేస్తున్నారు. ఇదివరకు పిపి రాజు గారు, వారు మాజీ అధ్యక్షులు, ఇప్పుడు ప్రస్తుతం విజయ్ కుమార్ గారు, వారి టీము, అట్లాగే మిగిలిన వారందరూ కూడా శివకుమార్ గారు, అట్లాగే రమేష్ గారు, ఇంకా మిగిలిన టోటల్ ఈ కార్యవర్గం అంతా కూడా ప్రతి సంవత్సరం ఒక్కొక్క చోట ఒక్కొక్క జిల్లాలో మీట్ అయ్యి సమస్యల్ని ఏ విధంగా పరిష్కరించుకోవాలని చెప్పి కొంత డిస్కస్ చేసుకుని వారికి ఆత్మ ధైర్యము, మనోధైర్యము ఇవ్వటం గురించి ఇటువంటి కార్యక్రమాలు పెట్టడం జరుగుతుంది. ఏదైనా డిసెంబర్ 29వ తారీఖున కాంట్రాక్టర్స్ డేగా గుర్తించాలి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి వారు కోరటం జరుగుతుంది. కాంట్రాక్టర్స్ తప్పనిసరిగా ఈ కాంట్రాక్టర్స్ అంటే కేవలం పని చేయటమే కాదు, వారు బాధ్యతాయుతంగా ఒక ఫౌండేషన్ ఏదైనా సరే ఒక డెవలప్మెంట్ కి కాంట్రాక్టర్ లేకుండా డెవలప్మెంట్ అనేది జరగదు. కాబట్టి వారి కోరిక ప్రభుత్వానికి డబ్బులు ఖర్చు అయ్యే కోరిక ఏమీ కాదు, వాళ్ళకి గుర్తింపు ఉండాలి అనే ఉద్దేశంతో వారు అడుగుతున్నది తప్పనిసరిగా అది న్యాయబద్ధమైన కోరిక.
Andhra Pradesh building contractor association president Vijay Kumar నా పేరు. ఈ ఈ డైరీ లాంచింగ్ ప్రోగ్రామ్ అనేది ప్రతి సంవత్సరము డిసెంబర్ 29వ తారీఖున జరుపుకోవడం మాకు ఆనవాయితీ అయిపోయింది. సో మేము కూడా ప్రభుత్వం గత 7 సంవత్సరాల నుంచి, అంటే ఫస్ట్ శ్రీవారి పాదాల దగ్గర మొదలుపెట్టిన ఈ డైరీ లాంచింగ్ ప్రోగ్రామ్ అనేది ఈరోజు మన కల్పతరు స్వామి దగ్గర ఈరోజు 7వ లాంచింగ్ ప్రోగ్రామ్ చేసుకోవడం జరుగుతూ ఉంది ఈరోజు. సో ఏంటంటే కాంట్రాక్టర్స్ ప్రాబ్లం అంటే కాంట్రాక్టర్ సామాన్య చిన్న తరగతి కాంట్రాక్టర్ల సమస్యలను అడ్రస్ చేయడానికి ఉద్భవించిన సంస్థనే ఇది సబ్కా, State of Andhra Pradesh Building Contractors Association. గత 7 సంవత్సరాలుగా ఈ సబ్కా సేవలు అనేది చిన్న కాంట్రాక్టర్లకు చాలా విశేషంగా అందించబడ్డాయి. చిన్న కాంట్రాక్టర్లు వీటి వలన చాలా బెనిఫిట్ కూడా పొందడం జరిగింది ఆంధ్రప్రదేశ్లో. Not only payments చాలా విషయాలు పేమెంట్స్ రావడంలో కూడా సబ్కా కృషి మరవలేనిది. అలాగే గత 10 సంవత్సరాల అనుభవాన్ని పరిగణలోకి తీసుకోవాలని మేము ప్రభుత్వంతో చేయడము, దానికి మన సార్ విష్ణుకుమార్ రాజు గారు కూడా దానికి ఇతోధికంగా హెల్ప్ చేయడము, వీటి వలన కూడా కాంట్రాక్టర్లకు 10 సంవత్సరాల అనుభవాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలని కూడా గవర్నమెంట్ జీవో ఇష్యూ చేయడం జరిగింది. వీటన్నిటి వలన కూడా సబ్కా చేస్తున్న కృషి వలన అసలు కాంట్రాక్టర్స్ అందరూ కూడా ఈరోజు చిన్న దిగువ కాంట్రాక్టర్లు అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. అలాగే సబ్కా అనేది కోవిడ్ రిలాక్సేషన్ జీవో ఎక్కడ లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో వాటిని తీసుకురావడం కూడా జరిగింది. వీటి వలన ఏమవుతుందంటే క్యాష్ ఫ్లోస్కి ఇబ్బంది పడకుండా కాంట్రాక్టర్లు సో 1%, 2% ఆ స్కీమ్లోకి గవర్నమెంట్ కూడా సబ్కా చేస్తున్న కృషిని గుర్తించి కాంట్రాక్టర్లకు అందరికీ ఆ జీవోను, కోవిడ్ రిలాక్సేషన్ జీవోను 2026 మార్చి వరకు కూడా పొడిగించడం జరిగింది. సో ఇలా చెప్పుకుంటూ పోతుంటే సబ్కా చేసిన సేవలు అనే అనిర్వచనము, అంటే సబ్కా సేవలు అనేది చాలా కాంట్రాక్టర్లకు చాలా బాగా ఉపయోగపడ్డాయి. సో వీటిని మేము ఏమడుగుతున్నామంటే గవర్నమెంట్ను కూడా ప్రతి నెల మేము ప్రతి సంవత్సరము డిసెంబర్ 29 తారీఖున మేము చేసుకునే దీన్ని ఈ
చిన్న మధ్య తరగతి కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు నెల్లూరు జిల్లాకి రావడం, ఇక్కడ వారి యొక్క 7వ సమావేశం పెట్టుకోవడం ఏదైతుందో దీన్ని నెల్లూరు జిల్లా ప్రజానీకం తరఫున వారికి అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తున్నాం. ఈ నెల్లూరు గడ్డ అనేటువంటి చైతన్యవంతమైనటువంటి ప్రాంతం ఇది. ఈ యొక్క నెల్లూరు జిల్లా ద్వారా నేను ఒక విషయం వాళ్ళకి స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఇవాళ ఇందాక మా విష్ణుకుమార్ రాజు గారు చెప్పినట్టు కార్పొరేట్ సంస్థలు ఏదైతే వచ్చినాయో ఆ వచ్చిన రోజు నుంచి కూడా ఇవాళ చిన్న మధ్య తరగతి కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి యొక్క వృత్తి ఏదైతే ఉందో చాలా తీవ్రంగా దెబ్బ తగిలింది. ప్రభుత్వాలు కూడా ఒక స్థాయి వరకు కూడా ఈ చిన్న మధ్య తరగతి కాంట్రాక్టర్ల యొక్క వ్యవస్థ ఏదైతే ఉందో దీన్ని నిలబెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే కేవలం ఒక కొడుకు కింద లక్షల కోట్ల వర్కులు ఒకళ్ళే చేసేటువంటి పద్ధతి అది అంత మంచిది కాదు. అది ఆలోచించాల్సిన అవసరం ఉంది. గత 10-15 సంవత్సరాలుగా ఈ యొక్క కాంట్రాక్ట్ వ్యవస్థలో పెను మార్పు వచ్చేసింది. చిన్న మధ్యతరగతి కాంట్రాక్టర్లందరూ కూడా వాళ్ళ కింద సబ్ కాంట్రాక్టులు అవుతున్నారు. ఈ సబ్ కాంట్రాక్టులకు ఎవరు డబ్బులు సరిగా ఇవ్వరు, వాళ్ళ నానా బాధలు పడుతున్నారు. ప్రభుత్వం కూడా వీటిని ఆలోచించి ఈ వ్యవస్థలో కూడా సమూలమైన మార్పులు తీసుకొచ్చి అందరికీ అవకాశాలు ఇచ్చినట్టయితేనే ఈ యొక్క ఒక రకంగా కాంట్రాక్టర్ వ్యవస్థ కూడా మంచిది అవుతుందని చెప్పేసి నా భావన. అదే విష్ణుకుమార్ రాజు గారు కూడా చెప్పారు. వాళ్ళ సమస్యల విషయంలో మా యొక్క పార్టీ తరఫున ఫ్లోర్ లీడర్ అయినటువంటి విష్ణుకుమార్ రాజు గారు చెప్పినటువంటి దానికి మేము పూర్తిగా సంఘీభావం ప్రకటిస్తున్నాం.